తెలుగు చలనచిత్ర పరిశ్రమలు విశ్వవిఖ్యాత నటి సార్మ ఎన్టీ రామారావు గారు భారతదేశంలో ఎన్టీఆర్ మన తెలుగు జాతిని ఖ్యాతిని చేసిన మహనీయుడు యాజ్ ఎ పొలిటీషియన్ యాజ్ ఎ సీఎం లైక్ దిస్ ఎనీథింగ్ ఎల్స్ ఎంత గర్విస్తామో తర్వాత మళ్ళీ మంచి గొప్ప పేరు తెచ్చుకొని ఈవేళ ఒక జనసేన పార్టీ పెట్టి ఈవేళ డిప్యూటీ సీఎం అయ్యారంటే వీఆర్ ప్రౌడ్ ఆఫ్ ఇట్ మన తెలుగు చిత్ర పరిశ్రమ మొత్తం అంత గర్విస్తున్నది హ్యాచ్ టు పవన్ కళ్యాణ్ గారు చంద్రబాబు నాయుడు గారికి నేను మేము పవన్ కళ్యాణ్ గారిని ఏ రకంగా దుర్బాను కాం కానీ పవన్ కళ్యాణ్ గారు ఆపించే ఆ రకంగా కరెక్ట్ కాదు రావడం ఓకే వచ్చింది అనుకోండి ఇష్యూ వస్తే మహాత్మా గాంధీ ఏమన్నాడు ప్రపంచ యుద్ధాలను కూడా చర్చల ఆపుతున్నాడైనా ఒక సీఎం ఒక డిప్యూటీ సీఎంగా మీరు అక్కడ సీఎం చంద్రబాబు నాయుడు గారితో మాట్లాడి అరే హరి వేరు మళ్ళీ టాపిక్ మీరు ఎత్తకుండా ఓకే మీ ఇండస్ట్రీ కష్టాల్లో ఉన్నప్పుడు రండి మంచి చేసుకుందాం అండి మారుకుందావారండి అని చెప్పుంటే ఒక పెద్ద రోల్ ప్లే ఉంటే ఒక చలనచిత్ర పరిశ్రమ బిడ్డగా మిమ్మల్ని మేము అంత వాళ్ళం సార్ ఎంత బాగుంటుంది సార్ ఎంత బాగుంటుంది సార్ ఆ పని చేయండి సార్ పవన్ కళ్యాణ్ గారు ఎందుకంటే పర్సెంటేజ్ సిస్టమ్ వల్ల ఇండస్ట్రీ వాళ్ళ చాలా మేలు జరుగుతుందండి పర్సంటేజ్ సిస్టమ్ లేకపోవడం వల్ల ఇండస్ట్రీ సగటు నిర్మాత మొత్తం కొలసైపోతున్నారండి వాళ్ళు మీరు నమ్మండి సార్